గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. రమణ్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనిషి యొక్క జీవితం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా ఉండాలంటే మొట్టమొదటి ప్రధాన పాత్ర ఇంటి యొక్క వాస్తుపై ఆధారపడి ఉంటుంది. ఇంట్లో వాస్తు యొక్క వాస్తు పురుషుని యొక్క వాస్తు అనేది పర్ఫెక్ట్గా లేకపోతే ఆ ఇంట్లో ప్రతిదీ కూడా సమస్యగా ఏర్పడుతుంది. అందులో మొట్టమొదటిగా నైరుతి. ఈ యొక్క దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ ఇంటిపై, ఇంటిలో నివసిస్తున్నటువంటి ఇంటి యజమానుడి పైన కానీ ఇంటి యజమానురాల పైన కానీ ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి దక్షిణ నైరుతిలో మనం ఎటువంటి తప్పులను చేయరాదు. దక్షిణ నైరుతి పల్లంగా కానీ, దక్షిణ నైరుతిలో బావులు కానీ, గుంటలు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ, టాయిలెట్ రూములు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మనం సరి చేసుకోవాలి. దక్షిణంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పల్లంగా ఉండరాదు. ఇంటి మొత్తానికి కూడా శ్రీరామ రక్ష దక్షిణం దిక్కు, దక్షిణం మూల, దాన్న నైరుతి మూల. ఈ నైరుతి మూలను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిశుభ్రంగా ఎత్తుగా ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఇంటి లోపల కానీ, ఇంటి లోపల ప్రహారీ లోపల కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణం నైరుతి పాడవకుండా మనం చూసుకోవాలి. ఈ దక్షిణ నైరుతిలో వీధి పోట్లు కానీ ఉంటే వాటిల్ని మనం సరి చేసుకోవాలి. ఈ యొక్క వీధి పోట్ల ద్వారాగా ఇంటిలో నివసిస్తున్నటువంటి యజమానుడి పైన కానీ యజమానురాలు పైన కానీ అత్యధికమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దీన్ని తక్షణమే మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంటిలో సమస్య ఉంటే జాతకం పరిశీలన చేస్తూ ఉంటారు. జాతకం పరిశీ జాతకం లోపం ఉంటే ఇంటి యొక్క పరిశీలన చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక పురోహితుని కానీ వాస్తు నిపుణుని కానీ సంప్రదిస్తూ, సార్ మాకు ఈ సంవత్సరం అసలు ఏం బాగుండట్లేదు, ఏంటి అన్నీ కూడా సమస్యలే వస్తూ ఉంటున్నాయి, ఈ సమస్యలకు ఏమైనా పరిష్కార మార్గాలు చూపించండి గురువుగారు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే జ్యోతిష్ శాస్త్రం సంబంధించిన నిపుణుల దగ్గరికి వెళ్తే వాళ్ళు జాతక చక్రం వేసి ఆ జాతక కొండల్ని, రాశి చక్రాన్ని పరిశీలించి గ్రహాల యొక్క స్థితిగతులను పరిశీలిస్తారు. అదేవిధంగా వాస్తుశాస్త్ర నిపుణుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి యొక్క వాస్తును పరిశీలన చేస్తారు. జాతకంలో గోచార ఫలితాల్లో జాతక చక్రంలో కానీ సమస్య ఉంటే వాస్తు సరి చేసుకుంటే మనం సరిపోదు. అదేవిధంగా వాస్తులో సమస్య ఉంటే గోచారంలో రాశి చక్రంలో గ్రహాల యొక్క స్థితిగతులు మనం సరి చేసుకుంటే సరిపోదు. ఒక మనిషి ఆర్థికంగా ఎదగాలంటే జ్యోతిష్ శాస్త్రాన్ని పరిశీలనలోకి తీసుకోవాలి, అదేవిధంగా వాస్తుశాస్త్రాన్ని పరిశీలన తీసుకోవాలి, అదేవిధంగా ఆకర్షణ సిద్ధాంతాన్ని, సంఖ్యాశాస్త్రాన్ని వీటన్నిటిని కూడా పరిగణనలో తీసుకొని ఆ మనిషి యొక్క జీవితాన్ని మనం టాలీ చేయాలి. ఇలా చేయకుండా ఓన్లీ ఒక ఒకే దృష్టిని ఒకే కోణంలో మనం చూసి ఆ యొక్క వ్యక్తికి మనం రిజల్ట్ చెప్పలేము. ఈ రిజల్ట్ రాకపోగా వాళ్లకు ఈ శాస్త్రాల్లోని నమ్మకాలు పోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి ప్రహరీ శ్రీరామ రక్ష లాంటిది. ఇంటికి ఎప్పుడైతే ప్రహరీ ఉంటుందో ఆ ఇంట్లో ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటుంది.